సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో విషప్రయోగంతో పాడి గేదెలు మృతి చెందడం స్థానికంగా కలకలం రేపింది. గ్రామానికి చెందిన రైతు మట్టెల కనకయ్యకు చెందిన రెండు గేదెలపై గుర్తు తెలియని వ్యక్తులు విషప్రయోగం చేయడంతో మృతి గేదెలకు పెట్టే కుడితిలో విషపు గుళికలు కలపడంతో అది తాగి మృతి చెందినట్లు బాధిత రైతు కనకయ్య తెలిపారు. రెండు గేదెలు ఒక్కోటి రోజుకు 8 లీటర్ల చొప్పున పాలు ఇస్తుండేదని కన్నీటి పర్యంతమయ్యారు. సుమారు 2 లక్షల విలువ చేసే పాడి గేదెల మృతితో తమ కుటుంబం రోడ్డున పడిందని కన్నీరు మున్నీరుగా విలపించారు. ఎవరైనా దాతలు తమను ఆదుకోవాలని కోరారు. బాధిత రైతు కనకయ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు పశు వైద్యాధికారి చేత పోస్టుమార్టం చేయించారు.
అన్న నమస్తేనే.
నమస్తే, నా పేరు కనికే, మట్టెల కనికే, అక్కన్నపేట.
ఏం పేరు నీకు? అక్కన్నపేట. ఏమైంది అసలు బర్రెలకు ఏమైంది?
నేను మబ్బుతో వచ్చి పాలు పిండుకున్నా. పాలు పిండుకుపోయి కేంద్రంలో పోసి ఇంటికాడ ఇంత అన్నం కుడిది ఉండే, ఆ కుడిది పట్టుకొచ్చి ఆ డబ్బాలలో పోసిన. డబ్బాలలో పోసి మళ్ళీ ఇంటికి పోయి చాయ్ ఇట్లా తాగి మళ్ళీ వచ్చిన. మళ్ళీ వచ్చి ఆ గడ్డి పోసిన, గడ్డి పోసి ఆ గడ్డి ఆడేసిన. ఇక వేరే ఊరికి పోయేది ఉండే, మాణిక్యపురం ఇలా దినాలు ఉండే అక్కడ. ఆ మాణిక్యపురం పోయేది ఉండే కానీ ఆయన ఒకటి కోటి తీసుకొచ్చిన, కుడిది పెట్టిన. కుడిది పెట్టి అన్నిటి కుడిది పెట్టి ఆడ కట్టేసి ఇక నేను పోయినా. పోయి ఇంటికి పోయి బట్టలు వేసుకొని ఆ మాణిక్యపురం కాడ దిగినాం అంతే. దిగింది అన్న వరకే మళ్ళీ మా వాడు మీ బర్రెలు రెండు బర్రెలు చచ్చిపోయినాయని ఫోన్ చేశారు. రెండు బర్రెలు 24 గంటలు పాలు ఎప్పుడు ఏ సంవత్సరం అనుకుంటా పాలే ఉంటాను. ఇప్పుడు 3-4 ఏళ్ళ సార్ 1.6 కోటి, 1.6 కోటి, 8 లీటర్లు ఇచ్చేది. 8 లీటర్లు ఒక పూట, రెండు ఒక్కొక్కటి 8 లీటర్లు ఇచ్చేది.
ఒక్కొక్కటి 8 లీటర్లు ఇచ్చేదా?
మంచిగా తెచ్చేది మా కేంద్రం.
నా ఇల్లు మునిగిపోయింది. నేను అవి ఇక దగ్గర ఎంత 1,00,000 రూపాయలు పెట్టినా దొరికాయి నాకు ఆ బర్రెలు.
ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు పెట్టినా దొరికాయి. అంత బర్రె కావాలంటే ఇప్పుడు వాడు నన్ను కొట్టినా అయిపోవు, చంపినా అయిపోవు. ఆ పాపం నోరు లేని వాటిని చేతులారా చంపాడు.